హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈ రోజు మంచి మంచి sarees నేను మీకు చూపించడానికి ఎక్కడికి వచ్చేసానంటే karmanghat లో ఉంటున్న LNS వస్త్రాలయంకి వచ్చేసాను. ఇది ఓన్లీ karmanghatలోనే కాదండి, సరూర్ నగర్లో కూడా సెకండ్ బ్రాంచ్ అనేది ఉంది. సో ఇక్కడ ఏదైతే డిస్కౌంట్స్ ఆఫర్స్ ఉన్నాయో సరూర్ నగర్లో కూడా అవే ఉంటాయి. అట్ the same time ఏంటంటే అన్ని డిఫరెంట్ వేరియేషన్స్, అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. ఇక్కడ మనకి పట్టు చీరల్లో ఎన్ని రకాలు ఉన్నాయో నేను స్పెషల్గా మీ అందరికీ మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. ధర్మవరం కానీ, గద్వాల్ కానీ, ఉప్పాడ, మంగళగిరి, బనారస్ ఇలా చెప్పుకుంటూ పోతే ఆహా ఒకటా రెండా బోలెడండి pattu sarees. పట్టు శారీస్లో ఎన్నో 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 వెరైటీస్ ఉన్నాయి, వాటికి ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ సెమీ పట్టు పైన ఆఫర్స్ ఉన్నాయండి. pattu sarees క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ సెమీ పట్టు స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ వీళ్ళు దగ్గరుండి మీ అందరి కోసం మంచి మంచి డిజైన్స్ కూడా వాళ్ళ దగ్గరుండి చేయించడం జరుగుతుందన్నమాట. అలాగే ఫ్యాన్సీ శారీస్లో కూడా మనకి ఒక 2000 నుంచి ఫ్యాన్సీ sarees వచ్చేటప్పటికి 250, 300 నుంచి 10,000 వరకు ఫ్యాన్సీ sarees. అలాగే పట్టు చీరల్లో వచ్చేసి 2500 నుంచి స్టార్ట్ అయితే 3 lakhs వరకు పట్టు చీరలు అనేది మీ అందరికీ అందించడం జరుగుతుంది. అందరికీ అందుబాటుగా ఉండే విధంగా ఇలాంటి ప్రైజెస్ అనేది ఇక్కడ పెడుతున్నారనమాట. మరి ఇక్కడ పట్టు చీరల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, లేదంటే సెమీ పట్టులో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి, అలాగే ఫ్యాన్సీ శారీస్లో ఏ ఏ డిజైన్స్ ఉన్నాయి, ఇవన్నీ నేను మీకు చూపించడానికి రెడీగా ఉన్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి చూసేద్దాం. సో kanchi pattu బ్రైడల్ కలెక్షన్స్ అంటే ప్యూర్ kanchi pattu sarees అండి. మనకి ఈ క్లాత్ చూస్తే కూడా మీకు తెలుస్తుంది, అంటే మీకు తెలియదు అనుకోండి, మీరు చూస్తున్నారు, నేనైతే ఇలా పట్టుకుంటున్నాను కాబట్టి ఈజీగా ఐడియా వచ్చేస్తుంది నాకు. సో ఇవి వచ్చేసి మనకి ప్యూర్ kanchi pattu బ్రైడల్ కలెక్షన్స్ LNS వస్త్రాలయంలో నేను ఉన్నాను. ఇది వచ్చేసి karmanghat, అలాగే సరూర్ నగర్, కోదండరామ్ నగర్, సరూర్ నగర్లో 2 బ్రాంచెస్ అది ఇది ఉన్నాయండి. అక్కడ దొరుకుతాయి ఇంత బ్రహ్మాండమైన కలర్ కాంబినేషన్స్. మనకి kanchi pattu ఉండడము, ప్యూర్ kanchi pattu ఉండడంతో పాటుగా ఈ కలర్ కాంబినేషన్స్ కానీ వాటిపైన ఉండే డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్గా అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక sky blue with magenta colour వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ కలర్ రావడం మూలంగా ఈ శారీ వచ్చేసి చాలా అందంగా కనిపిస్తుంది. స్కై బ్లూ పైన ఇక్కడ చూసారు కదా మీరు, గోల్డ్, మొత్తం గోల్డ్ జరీతో మంచి డిజైన్ వచ్చేసింది. ఓవరాల్గా శారీ మొత్తం గోల్డ్ జరీతో డిజైన్ వచ్చేసింది. అండ్ ఇక్కడ చూసారు కదా మెజంతా పైన మంచి డిజైన్ కూడా ఇచ్చేసారు, గోల్డ్ జరీతోనే డిజైన్ ఇచ్చారు. ఇందాక మనం చూసింది ఏంటంటే సిల్వర్ జరీ అనమాట, లావెండర్ పైన. ఇదైతే స్కై బ్లూ పైన గోల్డ్ జరీతో డిజైన్. అండ్ ఇక్కడ కూడా చాలా పెద్ద పళ్ళు అండి, ఎంత బాగుందో కదా అసలు. చాలా మేబీ ఒక 16 to 18 inches లోపల ఉంటుంది. ఇక్కడ కూడా మంచి ఫ్లవర్స్, బిగ్ బిగ్ ఫ్లవర్స్ అని, ఇక్కడ కూడా మంచి క్యూబ్ డిజైన్, అలాగే ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా మనకి ఇచ్చేసారు. పెద్ద బోర్డర్, ఇది ఎవరు కట్టుకున్నా కూడా ఇట్టే రిచ్నెస్ వచ్చేస్తుంది. స్పెషల్లీ బ్రైడల్ కలెక్షన్స్ కాబట్టి ఆబ్వియస్గా ఇంత రిచ్గా మీకు అందిస్తున్నారనమాట. మరి దీనికి <clears throat> పళ్ళు వచ్చేసి మనకి బోర్డర్లో ఏ కలర్ అయితే మెజంతా వచ్చిందో ఆ మెజంతా పైనే మంచి గోల్డ్ జరీతో డిజైన్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ని లైన్స్ లాగా, క్రాస్ లైన్స్ అంటే వర్టికల్ లైన్స్ ఇట్లా డిజైన్ అనేది ఇచ్చేసారు. సో ఇక్కడ మనకి బ్లౌజ్ చూసినట్లయితే ఈ బ్లౌజ్ కూడా ఏంటంటే కల్నేత బ్లౌజ్ వచ్చిందండి. చాలా రిచ్గా ఉండడానికి కల్నేత బ్లౌజ్ విత్ శారీ ఓవరాల్గా మనకి బోర్డర్స్ ఏవైతే ఉన్నాయో శారీ ఈ బ్లౌజ్కి కూడా అదే బోర్డర్స్ అనేది కంటిన్యూ అయిపోవడం జరిగింది. మరి ఓవరాల్గా శారీ ఎలా ఉంది అనేది ఒక్కసారి చూసేయండి. బ్లౌజ్, పళ్ళు. సో ఇంత బ్యూటిఫుల్ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం 20,999 రూపీస్ మాత్రమేనండి. సో బ్రైడల్ కలెక్షన్స్, పెళ్లి కూతుళ్ళు ఈ మధ్యకాలంలో శారీకి ఎంత కాస్ట్ పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నారు. శారీ క్వాలిటీ బాగుండాలి, నాకు డిజైన్ బాగుండాలి అని మాత్రమే కోరుకుంటున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా LNS వస్త్రాలయంకి విచ్చేస్తే బోలెడన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. దీంట్లో కూడా బోలెడన్ని కలర్ కాంబినేషన్స్ అలాగే డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఒకసారి వస్తే కనుక మీకు ఆ క్వాలిటీ ఏంటి, ఆ డిజైన్స్ ఏంటి అనేది అర్థమవుతుంది. లేదు ఈ శారీ బాగుందా, స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేసేసేయండి, ఇమీడియట్గా ఆర్డర్ చేయండి. ఇంకొకసారి చూద్దాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా kanchi pattu బ్రైడల్ కలెక్షన్స్ అనమాట. మనకి ఇది వచ్చేసి మంచి పింక్ కలర్, మంచి బ్రైట్ పింక్ కలర్. ఇదంతా ఏంటంటే మనకి బోర్డర్ మళ్ళీ డిఫరెంట్ రావడము అదంతా ఏం లేదు, మొత్తం సెల్ఫ్ అనమాట, కంప్లీట్గా సెల్ఫ్ పింక్ కలర్. దీనికి ఇంకా బ్యూటీని అందించింది ఏంటి అంటే ఈ ఎడ్జెస్ అండి. ఇక్కడ చూసారా ఈ ఎడ్జెస్, మంచి గ్రీన్ కలర్ ఎడ్జ్ మొత్తం సెల్ఫ్కి జస్ట్ ఈ గ్రీన్ కలర్ ఎడ్జ్ శారీకి ఎంత అందాన్ని అందించిందో కదా. సో ఈ శారీ ఈ పింక్ కలర్ పైన చూసినట్లయితే మీరు ఆ గోల్డ్ అండ్ కాపర్ జమక్రల్ డిజైన్ అనేది ఉందండి. ఏమాత్రం గ్యాప్ లేకుండా ఓవరాల్ శారీ మొత్తం కూడా డిజైన్ అనేది వచ్చేసింది. ఓకే, అండ్ ఇక్కడ చూసినట్లయితే కనుక మనకి సేమ్ గోల్డ్స్ కడ్డీ బోర్డర్ అనేది వచ్చేసింది. అలాగే అంటే పైన కొంచెం స్మాల్ బోర్డర్ అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మధ్యలో కడ్డీ బోర్డర్ వచ్చేసింది. అలాగే అటు ఇటు గోల్డ్ జరీ గోల్డ్తో మంచి డిజైన్ కూడా ఇచ్చేసారు. ఈ శారీకి పళ్ళు చూసినట్లయితే మనకి ఎడ్జ్ కలర్ ఏదైతే ఉందో పళ్ళు కలర్ కూడా అదే వచ్చిందండి. దానిపైన మొత్తం సిల్వర్ జరీతో డిజైన్ అనేది ఇచ్చేసారు. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనకి ఈ శారీ మొత్తం కూడా గోల్డ్ అండ్ జరీతో, గోల్డ్ జరీ అలాగే సిల్వర్ జరీతో మొత్తం కాపర్ జరీతో డిజైన్ వచ్చేసింది. పళ్ళు మాత్రం ఓన్లీ హైలైట్ చేయడానికి, ఎందుకంటే అక్కడ కల్నేత గ్రీన్ షేడ్ కాబట్టి హైలైట్ చేయడానికి కాపర్ జరీతో మంచి డిజైన్ ఇచ్చేసారు. అలాగే ఇక్కడ బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఆ ఎడ్జ్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ కల్నేత షేడ్ అనమాట. కల్నేత గ్రీన్ కలర్లోనే ఇచ్చేసి ఈ బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్స్ని శారీ మొత్తం కూడా కంటిన్యూ చేసేసారు. సో ఇప్పుడు ఈ శారీ ఎలా ఉంది అనేది మరొక్కసారి మీరు చూసేయండి.
ఈ శారీ ఓవరాల్గా ఇలా ఉంటుందండి, పళ్ళు అలాగే బ్లౌజ్. సో మరి ఈ శారీ కాస్ట్ వచ్చేసి 18,999 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా kanchi pattu, ప్యూర్ kanchi pattu బ్రైడల్ కలెక్షన్స్. సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్ ఉంటాయి, కాంట్రాస్ట్లో కావాలంటే కాంట్రాస్ట్, ఎలాంటి డిజైన్ కావాలన్నా కూడా అన్ని డిజైన్స్ కూడా అందుబాటులో ఉంటాయి మన LNS వస్త్రాలయంలో. సో ఇంకొక శారీ కూడా చూసేద్దాం. సో ఇక్కడ చూసారు కదండి, ఇది కూడా kanchi pattu బ్రైడల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి శారీ గ్రీన్ కలర్ శారీకి నావీ బ్లూ బోర్డర్ వచ్చేసింది. అంటే ఈ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ కూడా రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేశారు. So green with navy blue combination అనమాట. ఈ నేవీ బ్లూ అనేది చాలా రిచ్నెస్ వచ్చేసింది గ్రీన్కి. ఇక్కడ మీరు శారీ మొత్తం చూసినట్లయితే గనక మొత్తం మీనాకారి వర్క్ వచ్చిందనమాట ఈ గ్రీన్ పైన. ఇక్కడ చూసారు కదా, మీనాకారి వర్క్ అనేది ఓవరాల్ శారీ మొత్తం కూడా అలాగే వచ్చేస్తుంది. అలాగే ఈ బోర్డర్ వచ్చేసి ఇక్కడ నేవీ బ్లూ అనమాట. నేవీ బ్లూ పైన గోల్డ్ జరీతో కడ్డీ బోర్డర్ అనేది పైన జస్ట్ స్మాల్ బోర్డర్, ఇది ఒక 4 to 5 inches లోపల ఉంటుంది ఈ బోర్డర్ ఉంటుంది. మరి ఇక్కడ వచ్చేసి బోర్డర్ అనేది దానికి ఒక 5 టైమ్స్ అనమాట. ఇది ఒక 15 ఇంచెస్ వరకు ఉంటుందండి, 15 to 16 inches border. మనకి ఈ నేవీ బ్లూ పైన అటు ఇటు కడ్డీ బోర్డర్ ఉండి, కడ్డీ బోర్డర్కి ఇటు సైడ్ ఒక డిజైన్, కడ్డీ బోర్డర్ మళ్ళీ మధ్యలో కొంచెం పెద్దగా ఇచ్చేసారు, జరీ గోల్డ్తో మంచి డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా గోల్డ్ జరీ కడ్డీ బోర్డర్ వచ్చేసింది. సో ఓవరాల్ కూడా మనకి శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చేస్తుందండి. మరి ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక మనకి ఆ నేవీ బ్లూ పైన ఇది పళ్ళు పైన మొత్తం గోల్డ్ జరీతో మంచి డిజైన్ అయితే ఇచ్చేసారు. ఈ పైన ఇక్కడ ఒక డిఫరెంట్ డిజైన్, ఈ ఎడ్జెస్ రెండు ఒక డిజైన్ అండ్ మధ్యలో మొత్తం కూడా ఒకటే డిజైన్ అనేది అందించారు గోల్డ్ జరీతో. సో ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కూడా ఏంటంటే మనకి ఎడ్జ్ ఏదైతే ఉందో శారీకి ఎడ్జ్, అదే బ్లౌజ్కి స్పెషాలిటీ ఏంటంటే కొంచెం కల్నేత షేడ్ వచ్చిందండి. Navy blue plus gold shade అనేది వచ్చేసింది అనమాట, కాంబినేషన్లో వచ్చింది మనకి బ్లౌజ్. దీనికి కూడా బోర్డర్స్ శారీ మొత్తం ఏదైతే బోర్డర్ ఉంటుందో దీనికి కూడా సేమ్ అలాగే వచ్చేసింది బోర్డర్. మరి ఓవరాల్గా శారీ ఎలా ఉంది అనేది మరొకసారి చూడండి. సో ఓవరాల్గా శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. మరి దీని కాస్ట్ వచ్చేసి కేవలం 17,400 రూపీస్ మాత్రమే. kanchi pattu bridal collection and green and navy blue colour combination, చాలా రిచ్ మీనాకారి వర్క్ కూడా ఈ శారీ పైన ఉంది. కాబట్టి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి ఇమీడియట్గా ఆర్డర్ చేయండి. లేదు దీంట్లో ఇంకా different designs and different colour combinations self కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఏం కావాలనుకున్నా కూడా ఒకసారి LNS వస్త్రాలయంకి విచ్చేయండి. ఇది మనకి karmanghat అలాగే కోదండరామ్ నగర్, సరూర్ నగర్లో కూడా మరొక బ్రాంచ్ ఉంది. అక్కడికి కూడా వెళ్తే సేమ్ ఇన్ని డిఫరెంట్ డిజైన్స్తో పాటు డిస్కౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూడొచ్చు.